Hi అండి, welcome back to my channel. మన ఇంట్లో ఎంప్టీ అయిపోయిన ఇలా పచ్చడి బాటిల్స్ని, జామ్ బాటిల్స్ని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వాటితో మన కిచెన్లోకి ఎంతగానో ఉపయోగపడే ఒక డిఐవైని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ మనం బాటిల్ మూతకి ఇలా ఘాటు పెట్టుకోవాలి. ఈ ఘాటుని నైఫ్ని వేడి చేస్తూ ఇలా ఘాటు పెట్టుకోండి. మధ్య మధ్యలో నైఫ్ని వేడి చేస్తూ ఇలా ఘాటు పెట్టుకుంటే మనం తొందరగా ఘాటు పెట్టుకోవచ్చు. ఘాటు మరీ పెద్దదిగా ఉండకూడదు, చిన్నదిగా కూడా ఉండకూడదు, మీడియం సైజులో ఉండాలి. ఇలా నైఫ్ని మధ్య మధ్యలో వేడి చేసుకుంటూ ఉండాలి. ఇలా పైనుంచి కింద నుంచి ఘాటు పెట్టుకుంటూ ఉండాలి. హోల్ పెట్టుకున్న తర్వాత ఇలాంటి బ్రష్ని ఒకటి దాన్ని తీసుకొని దాని హ్యాండిల్ని ఇలా హోల్ లోపలికి పెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ హోల్ లోపలికి సులువుగా పట్టకపోతే మళ్ళీ నైఫ్ని వేడి చేసి ఘాటుని కొంచెం పెద్దదిగా చేసుకోండి. మళ్ళీ ఇప్పుడు బ్రష్ హోల్డర్ని బాటిల్ మూతలోకి పెట్టి చూడండి, చాలా ఈజీగా పట్టేస్తుంది. అంతే, మనం ఎంతో ఈజీగా ఇంట్లోనే చపాతీ, దోశ, పరాటాలోకి నూనె వేసుకోవడానికి ఒక హోల్డర్ని తయారు చేసుకోవచ్చు. ఈ డిఐవై మీకు ఎలా అనిపించింది? మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకొని ఇలా బాటిల్ లోపల పెట్టుకోండి. ఇలా బాటిల్ లోపల పెట్టి పైకి కిందికి మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకోండి. ఇలా బ్రష్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత బ్రష్ పైకి కిందికి కదలకుండా ఉండడానికి టైట్గా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేస్తే బ్రష్ పైకి కిందికి కదలకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ బాటిల్లో నూనె పోసుకొని మనం ఎప్పుడు దోశ, చపాతీ, పరాటా చేసినప్పుడు డైరెక్ట్గా ఈ బ్రష్తోనే నూనెని అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ వేరే గిన్నెని తీసుకొని స్పూన్తో నూనెను వేసుకునే అవసరం లేకుండా ఉంటుంది. మళ్ళీ వాటిని వాష్ చేసుకోవాల్సి వస్తుంది కదా, అలా కాకుండా ఇలాంటి బ్రష్తోనే డైరెక్ట్గా అప్లై చేసుకోండి. మీకు ఈ డిఐవై ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో కమెంట్ చేయండి.